హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, వీడియో చాలా బాగుంటుంది. మార్నింగ్ పూజ అయితే ఈ విధంగా చేసేసుకున్నాను. తర్వాత ఏంటంటే ఈ ఎయిర్ ఫ్రైయర్ తెచ్చిన దగ్గర నుంచి నా వర్క్ అనేది చాలా చాలా ఈజీ అయిపోయిందండి. ఎంత సింపుల్గా అయిపోతుంది తెలుసా అండి, వితౌట్ ఆయిల్. అంటే ఒక్క డ్రాప్ ఆయిల్ తోటి ఎన్ని వంటలు చేసుకోవచ్చో నిజంగా చెప్పాలంటే. పొటాటో ఫ్రై చేద్దామనేసి పీసెస్ చిన్నగా కట్ చేసేసుకున్నాను. తర్వాత దాంట్లో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అన్నీ వేసేసి మంచిగా మిక్స్ చేసుకొని హ్యాపీగా ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేశాను. అంటే ఎయిర్ ఫ్రైయర్లోకి ఇప్పుడు సిలికాన్వి తీసుకున్నాను అనమాట. వాటిలో పెట్టేసి చక్కగా కొంచెం చూసారా అంతే వేసానండి ఆయిల్, మొత్తం స్ప్రెడ్ చేసేసాను. స్ప్రెడ్ చేసేసిన వెంటనే పొటాటోస్ అన్నీ అందులో వేసేసాను. ఎంత క్రంచీగా వచ్చాయో తెలుసా అంటే మీరు నమ్మరు కానీ, విత్ అంటే చాలా లెస్ ఆయిల్ తోటి ఇన్ని కుకింగ్స్ చేసుకోవచ్చా అని నాకైతే చాలా హెల్ప్ఫుల్గా ఎంత బాగా యూజ్ అవుతుందో తెలుసా అండి. కిచెన్లోనైతే నిజంగా నాకు ఒక మంచి ఐటెం అయితే తెచ్చుకున్నానని నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. తర్వాత ఏంటంటే ఎంత బాగా ఫ్రై అవుతుందో తెలుసా అండి, మనకి లెస్ టైం, లెస్ ఆయిల్, తర్వాత ఎంత హ్యాపీగా మంచి ఫుడ్ అయితే మనం టేస్ట్ చేయగలుగుతున్నామండి. అంటే ఆయిల్ తక్కువ వేసామనేసి టేస్ట్ అయితే మాత్రం ఎక్కడ తగ్గట్లేదండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, మనం రెగ్యులర్గా చేసుకున్నట్టు వచ్చింది. కానీ ఎంత తక్కువ ఆయిల్ తోటి ఇంత మంచి ఫుడ్ ఐటమ్స్ చేసుకోవడం అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే మాత్రం. ఎయిర్ ఫ్రైయర్ అంటే చేసిన వెంటనే నేను టేస్ట్ చేశాను, చాలా బాగుంది, క్రంచీగా. మనం నార్మల్గా అయితే మనం స్టవ్ మీద చేసుకోవచ్చు, ఎక్కువ ఆయిల్ వేస్తాం, తర్వాత అలా నించొని కలపడం ఇవన్నీ చాలా ప్రాసెస్ కదండి. కానీ అదేమీ లేకుండా హ్యాపీగా ఆన్ చేసేసాను. హ్యాపీగా కూర్చొని హస్బెండ్తో మాట్లాడాను. ఒక్క ట్వంటీ మినిట్స్లోనే ఫ్రై అయితే మంచిగా రోస్టెడ్గా ఫ్రై అయింది. వెంటనే హస్బెండ్కి తీసుకెళ్ళి పెట్టాను అనమాట. ఎలా ఉందో అడుగుతాను, ఏ చేసినా టేస్ట్ అయితే మాత్రం తప్పకుండా హస్బెండ్ని అడుగుతాను. కాంప్లిమెంట్స్ ఎనర్జీ బూస్టప్ కదండి, సో అందుకనేసి అడుగుతాను అనమాట. ఇది మొన్న లలితకు వెళ్ళాను అనమాట. నాకు కొంచెం నా పట్టీలు పాత అయిపోతే తీసుకుందాం కదా అని వెళ్ళాను. అక్కడైతే నాకు ఇది బాగా నచ్చింది. అంటే రెగ్యులర్గా వెళ్తాను కానీ ఎప్పుడూ చూడలేదన్నమాట అది. తర్వాత రిటర్న్ వస్తున్నప్పుడు దేవుడి దగ్గర చిన్న చిన్న పీటలు అయితే తీసుకున్నానండి. యాక్చువల్గా అయితే ప్లేట్లో పెట్టేసేదాన్ని, కానీ ఇప్పుడు ఏంటంటే మమ్మీ నా కోసం అన్నపూర్ణాదేవి తర్వాత ఇవన్నీ తీసుకొచ్చారు కదా, తర్వాత ఏంటంటే అయోధ్య రాముడు, గౌరీదేవి ఇవన్నీ పెట్టుకోవడానికైతే నేను రెండు పీటలు అయితే తీసుకున్నానండి. వీళ్ళ షాపు ఎప్పుడు అనుకుంటాను ఈ షాప్లోకి వెళ్దాము అనేసి ఏదో చూద్దామని, కానీ ఎప్పుడు అవ్వలేదు. కానీ ఆ రోజు వెళ్ళానండి. ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో తెలుసా అండి షాప్లోనైతే మాత్రం. మనకి పూజకు సంబంధించేవి, తర్వాత ఏంటంటే జర్మన్ సిల్వర్ అని, యాంటిక్వి చాలా మంచి మంచివి ఉన్నాయండి కలెక్షన్. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే కన్యకా పరమేశ్వరి గుడి దగ్గర గుడికి ఆపోజిట్లోనే మనకు అక్కడ రక్షలు కడతారు కదండి, దాని బ్యాక్ సైడ్ అండి ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో తెలుసండి. మనం వరలక్ష్మి వ్రతంకి గిఫ్ట్ ఐటమ్స్ ఇవ్వడానికి, అంటే ఇది హోల్సేల్ షాప్ అనమాట. చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయండి, తప్పకుండా వెళ్ళని వాళ్ళైతే వెళ్ళండి. తర్వాత మమ్మీ నా కోసం అయితే కాశీ నుంచి ఏం తీసుకొచ్చారో మీ అందరికీ చూపిస్తున్నాను. మమ్మీ నా కోసం శారీ కొన్నారండి. నా దగ్గర అయితే ఈ శారీ ఈ కలర్ లేదనమాట. హస్బెండ్కి ఒక షర్ట్ తెచ్చారు, తర్వాత కాశీ గంగ తెచ్చారు. తర్వాత ఏంటంటే ఎన్ని ఈ మమ్మీ డాడీ ఏంటంటేనండి పాపం నేను అదే చెప్తాను, ఎక్కువ లగేజ్ పెట్టుకోకండి ఏమి వద్దు అనేసి. కానీ ఎంత వాళ్ళకి పిల్లలంటే ఏ తల్లిదండ్రులకైనా అలాగే ఉంటుంది కదండి. ఎంత కష్టపడి పాపం అవన్నీ మోసుకొని నాకు చెల్లికి అన్నీ తీసుకొచ్చారనమాట. కాశీ గంగ తీసుకొచ్చారు. తర్వాత మీకు బావి చూపించాను కదా, అక్కడ వాటర్ తీసుకొచ్చారు. ఎంత జాగ్రత్తగా పాపం బాగా వీక్ అయిపోయారండి. ఎంత బాధ అనిపించిందో వాళ్ళని చూసైతే మాత్రం. మమ్మీ డాడీ నల్లగా అయిపోయి నీరసంగా అయిపోయారు అనమాట. చూడండి అలా అయిపోయారు ఇద్దరును.
వచ్చారనమాట.
ఆ రోజు లంచ్ అయితే ప్రిపేర్ చేసి పెట్టేశాను. ఇది ఈవినింగ్ చేశానండి చికెన్ పకోడీ, ఎయిర్ ఫ్రైయర్లోనే చేశాను. డాడీకి అయితే బాగా నచ్చిందనమాట. అంటే లెస్ ఆయిల్తో మనం ఎన్ని కుకింగ్స్ చేసుకోవచ్చు అని డాడీ అయితే చాలా బాగుంది, మేము కూడా కొనుక్కోవాలమ్మా అంటే మమ్మీ అంటున్నారు నాకు దాని ఆపరేటింగ్ తెలియదంటే దానికే ఉంది పెద్ద చెప్తుంది కదా అని చెప్తున్నారు. డాడీకి చూసారా నచ్చింది, చాలా చాలా బాగుందండి. తర్వాత ఏంటంటే టేస్ట్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీగా మనం బయట కొనుక్కుంటాం ఫుల్ ఆయిల్లో డీప్ ఫ్రై చేసి మనకు తెస్తారు కదా, కానీ అలా కాకుండా హ్యాపీగా కొంచెం ఆయిల్ తోటి అయితే సూపర్ రెసిపీస్ అయితే చేసుకోవచ్చండి. నాకు భలే హెల్ప్ఫుల్ అయింది. నేనైతే ఫిష్ ఫ్రై చేశాను, చికెన్ కర్రీ చేశాను, చికెన్ సిక్స్టీ ఫైవ్ చేశాను. నేను మమ్మీ డాడీ వచ్చారు కదా ప్రసాదాలు పట్టుకొని, మమ్మీ చూసారా సూపర్ బాగుందని చెప్తున్నారనమాట. నేను కూడా టేస్ట్ చేశానండి. కొంచెం వీక్గా ఉందండి నిన్నైతే మాత్రం బాగాను. నిన్న వచ్చారు మమ్మీ డాడీ. అక్కడ నుంచి అయితే మేము మా పొట్టిదాని దగ్గరికి వెళ్ళాం. పొట్టిదానికి అయితే ఈ ఏనుగు బొమ్మ కొన్నారు. పాపం మర్చిపోయారంటండి కొనడం. అదేంటంటే అడిగిందంట నాకేం తెస్తున్నారు అమ్మమ్మ అంటే, అప్పుడు మళ్ళీ డాడీ వెళ్ళి తీసుకొని వచ్చారనమాట. తర్వాత ఈవినింగ్ వస్తున్నప్పుడు కొన్ని ఫ్రూట్స్ తీసుకుందాం కదా అనేసి ఇక్కడ ఆగాం. ఎప్పుడు ఇక్కడే తీసుకుంటామండి. ఇక్కడ ఆల్ వెరైటీ ఆఫ్ ఫ్రూట్స్ ఉంటాయండి. మనం ఏ ఫ్రూట్ ఎప్పుడు చూడలేనివి కూడా ఉంటాయన్నమాట. సో తీ అక్కడ నుంచి అయితే మేము వారాహి టిఫిన్స్ దగ్గర back side Aromas multi cuisine restaurant అని రీసెంట్గా పెట్టారండి. ఫుడ్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇక్కడ మొగలై చికెన్ బిర్యానీ అని, తర్వాత డిఫరెంట్ రెసిపీస్ అనమాట. అక్కడ అంబియన్స్ కూడా చాలా బాగుంది. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే రైతు బజార్ ఉంది కదండి, రైతు బజార్ దగ్గర అనమాట. ఆర్ఎంబి రైతు బజార్ దగ్గర లోపల అంబియన్స్ అయితే చాలా బాగుంది. కొత్తగా ఇంకా రినోవేట్ చేస్తున్నారండి, అంటే మంచిగా అంతా చేస్తున్నారనమాట. అదే చెప్తున్నారు అతను. చాలా బాగుంది ఫుడ్ అయితే మాత్రం ది బెస్ట్గా ఉందండి టేస్ట్. ఎవరైనా విజిట్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా వెళ్ళి విజిట్ చేయండి. ఫుడ్ మాత్రం చాలా హైజీన్గా చాలా టేస్టీగా బాగుందండి. దగ్గరలో ఉన్న వాళ్ళే తప్పకుండా వెళ్ళి విజిట్ చేసి ఫుడ్ వారాహి ఫుడ్స్ వెనకాతలు అనమాట.
ఎంజాయ్ చేయండి.
ఈ అరోమాస్ మల్టీ కజైన్ రెస్టారెంట్ చాలా బాగుందండి.
ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Bye friends, take care, see in the next vlog. Thank you for watching.